ఓ మగువలో రేపటి ఎపిసోడ్లో పెద్ద ట్విస్ట్ రాబోతుంది. కేశవ చెంచలమ్మ దగ్గరికి వచ్చి, ఈరోజు పంతులు గారు రానని చెప్పారు చెంచలమ్మ అని అంటూ ఉంటాడు. ఏంటండి ఎందుకు రానన్నారు అని చెంచలమ్మ అడుగుతూ ఉంటుంది. ఈరోజు కుదరడం లేదంట, ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజు జాతకాలు బెట్టరంట అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఒక్కసారిగా చెంచలమ్మ లేచి ఒక్కసారిగా సాధువు చెప్పిన మాటలు గుర్తు చేసుకొని, ఈరోజు అమావాస్యనా అని అంటూ ఉంటుంది. అవును చెంచలమ్మ, ఈరోజు అమావాస్య అని అనగానే ఇక ఒక్కసారిగా చెంచలమ్మ సాధువు మాటలు గుర్తు చేసుకుంటుంది. ప్రతి అమావాస్య రోజు మీ కొడుక్కి ప్రాణగండం ఏర్పడుతుంది అని అనగానే ఇక వెంటనే చెంచలమ్మ సింధూర చంటి ఉన్న ఇంటికి వెళ్తూ ఉంటుంది. గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఏమైంది చెంచలమ్మ అని అందరు అడుగుతూ ఉంటారు. అప్పుడు సింధూర చంటి ఏరి అని అడుగుతూ ఉంటుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర చంటి బయటికి వెళ్ళొచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఒకసారిగా చెంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక సింధూర చంటి ఇద్దరు కలిసి సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఒకసారిగా చెట్టు వచ్చి కింద పడుతూ ఉంటుంది. ఇక ఆ చెట్టు కింద పడగానే వెంటనే చంటి కూడా కింద పడుతూ ఉంటాడు. ఇక అది చూసిన సింధూర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది, చంటికి ఏం జరగబోతుంది అని.